హలో అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మన వీడియో కొరమేను చేపల పులుసు అండి. ఈ పులుసు అయితే చాలా బాగుంటుందండి తినడానికైతే. నేనైతే ఈ వీడియోలో 1 కేజీ కొరమేను చేపలతో అయితే పులుసు చేసి చూపించబోతున్నాను. ముందుగా చేపలను అయితే శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 పెద్ద నిమ్మకాయ సైజు చింతపండునైతే తీసుకొని కడిగేసి వాటర్ పోసి ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను, పచ్చిమిర్చి, తెల్లగడ్డలను అయితే వేసుకొని మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి చింతపండును వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం రుబ్బుకున్నటువంటి మసాలా ప్యూరీని వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు పొడి వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మసాలాలో పసుపు అంతా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నామంటే మసాలాలో పచ్చి వాసన పోయి కూర అయితే రుచి బాగా ఉంటుంది. చూసారా, వీడియోలో చూపించిన విధంగా మగ్గిన తర్వాత వేయించి పొడిగొట్టుకున్నటువంటి 1 టీ స్పూన్ వరకు మెంతి పొడి, 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 2.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం అయితే మీ తిని కారాన్ని బట్టి అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మసాలాలో కారం పొడులన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత అయితే వాటర్ వేసుకోవాలి. నేనైతే 2 గ్లాసులు అయితే వాటర్ వేసానండి. దాదాపు హాఫ్ లీటర్ వరకు ఉంటాయి వాటరు. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత బాగా మసాలాలో వాటర్ కలిసే విధంగా బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే ఉండాలండి గ్రేవీ అయితే. ఈ విధంగా ఉన్న తర్వాత ప్లేట్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత అయితే తీసి చూపించానండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా గ్రేవీ అంతా బాగా దగ్గర పడింది కదండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలను ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా పులుసులో వేసుకోవాలి.
ఈ చేపలను అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. ముందుగానే ఉప్పు కొంచెం రాగిపిండి వేసి కడిగామంటే చేప అయితే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ విధంగా చేపలన్నీ వేసుకున్న తర్వాత పులుసులో బాగా మునిగే విధంగా చూసుకోవాలి. తర్వాత ప్లేట్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. చూసారా, 10 నిమిషాల తర్వాత అయితే చేపలైతే ఉడికిపోతాయి. వీడియోలో చూపించిన విధంగా ఒకసారి అయితే చేపను కూడా స్పూన్తో బ్రేక్ చేసి చూపించబోతున్నానండి. చూసారా, ఈ విధంగా చూసారా, ఇలా కట్ చేసామంటే చాలా ఈజీగా స్మూత్గా అయితే ఫిష్ అయితే కట్ అయిపోతుంది. ఈ విధంగా ఉన్నిందంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. తర్వాత మూత తీసిన తర్వాత మరో 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నామంటే చేపల కర్రీ రెడీ అయిపోతుందండి. Thanks for watching.